హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీస్లోకైనా, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే పన్నీర్ కర్రీ అయితే చూపిస్తాను. మరి ఈ పన్నీర్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే పన్నీర్ అయితే తీసుకోవాలి ఫస్ట్. ఇక్కడ పన్నీర్ని ఈ సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇక్కడ నేను ఇది హోమ్ మేడ్ చేసుకున్నాను, అంటే ఇంట్లో నేనే రెడీ చేసుకున్నాను ఈ పన్నీర్ని. నాకు 1.5 లీటర్ పాలు చేస్తే దాదాపు 400 గ్రాముల వరకు అయితే పన్నీర్ వచ్చిందండి. ఇప్పుడు దీనికోసం నేను పెద్ద సైజు టమాటాలని 2 తీసుకున్నాను. అలానే 3 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా తీసుకున్నాను. ఒకటి పెద్ద పచ్చిమిరపకాయ అయితే తీసుకున్నానండి. వీటిల్ని ముక్కల కింద కట్ చేసుకుందాము. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. అలానే పచ్చిమిరపకాయని చీలికల కింద కట్ చేసుకోవాలి. టమాటాలని కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం వీటిని మిక్సీ వేసేసుకుంటాము. ఇంకెలా ఇవి కట్ చేసేసుకున్నాక మిక్సీ జార్ తీసుకుని ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. దాంట్లోకి ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పు కూడా వేసుకోవాలండి. మనకి జీడిపప్పు టమాటాలో వేసి పేస్ట్ చేయడం వల్ల గ్రేవీ థిక్గా టేస్టీగా ఉంటుంది. మిక్సీ చేసుకోవాలండి, మెత్తగా అయిపోవాలి పేస్ట్ లాగా, ముక్కలు ఏం లేకుండా మెత్తగా చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. అలానే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు తీసుకుంటున్నాను. ఇది కమ్మటి పెరుగు అయితే తీసుకోండి, పుల్లగా తీసుకుంటే కూర కూడా పులుపు అయిపోతుంది. దీన్ని మెత్తగా స్పూన్ తోటి క్రీమ్లా చేసేసుకోవాలి. అంటే మనకి పెరుగు వేయగానే ముక్కలు ముక్కల కింద అవ్వకుండా ఉంటుందన్నమాట ఇలా క్రీమ్లా చేసుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, ఎందుకంటే మనం పన్నీర్ ముక్కలు వేయించుకుంటాం. ఇందులో మనకి ఆయిల్ బాగా హీట్ అవ్వకపోతే అతుక్కుపోతుంది గిన్నెకి. గిన్నె ఆయిల్ రెండు హీట్ అవ్వాలి. తర్వాత పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోండి. ఎక్కువగా కలిపేసుకుంటే పన్నీర్ ముక్కలు విరిగిపోతాయండి. మెల్లిగా కలుపుకుంటూ లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అన్ని సైడ్లు వేగనవసరం లేదు, ఒక సైడ్ వేగినా చాలు. మరీ ఎక్కువసేపు వేపేశారంటే లబ్బర్లాగా అయిపోతుంది. మళ్ళీ పచ్చివాసన అనేది లేకుండా ఉండడం కోసం మనం కొంచెం సేపు అలా వేయించుకుంటాం అంతే. ఇలా వచ్చిన తర్వాత వీటిని తీసేసి గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మళ్ళీ ఆయిల్ అయితే వేయాలి, నేను మర్చిపోయాను. ఇప్పుడు దీంట్లో 3 బిర్యానీ ఆకులు అయితే వేసుకుంటున్నానండి. అలానే చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచి, 2 అనాస పువ్వులు, 4-5 లవంగాలు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోండి. కొంచెం సేపు వేగితే సరిపోతుంది. ఇవి కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు అయితే వేసుకోండి. అలానే దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయల్ని కలుపుకుంటూ వేపుకోవాలి. నేను ముందు ఆయిల్ వేయడం మర్చిపోయానని చెప్పాను కదా, అందుకని ఇప్పుడైతే వేసుకుంటున్నాను.
దీంట్లో ఒక స్పూను ఫస్ట్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు ఉల్లిపాయ ముక్కలు వేయకముందే నెయ్యి నూనె వేసుకుని తర్వాత వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల మంచి స్మెల్ అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలానే నెయ్యి వేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. మనకి కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉండాలి, లేకపోతే మసాలాలన్నీ మాడిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటూ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలాంటి మసాలా గ్రేవీ కర్రీస్లోకి ఆనియన్స్ బాగా ఎర్రగా వేగితేనే బాగుంటాయండి. ఉల్లిపాయలు ఇలా బాగా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ వేపుకోవాలండి. మనకి నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోతుంది. చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇక్కడ మనకు రుచికి సరిపడగా ఉప్పు కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్కి కొంచెం తక్కువగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. మీ రుచికి సరిపడగా వీటిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వేయించుకోవాలండి. ఇలా 2 మినిట్స్ తర్వాత నూనె ఇలా పైకి తేలింది కదా, ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుని దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ని బాగా మరిగించుకోవాలి. కొంచెం సేపటికి వాటర్ మరిగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కలిపెట్టుకున్న పెరుగునైతే వేసేసుకోండి. పెరుగుని బాగా కలిపేసుకోవాలి, లేదంటే ముక్క ముక్కల కింద తెల్ల తెల్లగా అయిపోతుంది కూర అంతా. బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత సగం వరకు నీళ్ళు అయితే ఈరిపోతాయండి. అప్పుడు మనం ముందుగా వేపు పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత ఊరికే ఎక్కువసేపు కలపద్దు, పన్నీరు స్మూత్గా ఉంటుంది కదా, మనం ఎక్కువ కలిపితే విరిగిపోతుంది. ఒకసారి లైట్గా అలా కలుపుకొని మూత పెట్టుకుని 5 మినిట్స్ ఉడికించుకోండి. పన్నీర్లోకి మసాలా అంతా బాగా వెళ్తుంది. పన్నీర్ ముక్కలు కూడా 5 మినిట్స్ ఉడికిన తర్వాత నూనె ఇలా పైకి తేలుతుందండి. ఇలా పైకి తేలిందంటే కర్రీ అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర ఉంటే కసూరి మేతిని కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం మీ దగ్గర ఉంటే గనక ఫ్రెష్ క్రీమ్ కానీ బటర్ కానీ వేసుకోండి, లేకపోతే 1 స్పూన్ నెయ్యి వేసుకుని దించేసుకోండి. అంతే, మన టేస్టీ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు ఎంత బాగుంటుందో. రైస్లోకైనా కర్రీస్లోకైనా పుల్కాల్లోకైనా దేంట్లోకైనా మనం తినచ్చు.
చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది కర్రీ. చూడండి పన్నీర్ ఎంత స్మూత్గా ఎంత బాగుందో, లోపల వరకు కూడా మంచిగా మసాలాలు అవి వెళ్ళాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే సూపర్గా ఉంది. బాయ్ అండి.